హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో కనిపించే కాయిన్ 1996 సంవత్సరం కలకత్తా మింటు సుభాష్ చంద్రబోస్ కాయిన్ అండి. ఈ కాయిన్ అయితే చూడటానికి అచ్చం ఒరిజినల్ కాయిన్ లా కనిపిస్తుంది, కానీ ఇదైతే ఫేక్ కాయిన్ అండి. మార్కెట్లో ఇలాంటి ఫేక్ కాయిన్లు చాలా ఆన్లైన్ సైట్లలో అయితే అమ్మటం జరుగుతుందండి. దయచేసి మీరు ఎవరు కూడా ఎలాంటి ఫేక్ కాయిన్లు కొని మోసపోవద్దండి. ఫేక్ కాయిన్లకి ఎలాంటి విలువ ఉండదు. ఒరిజినల్ కాయిన్లకే వాల్యూ ఎక్కువ అండి. ఫేక్ కాయిన్లు ఎవరు కూడా కొనడానికి అయితే ఇష్టపడరు. దయచేసి మీరు ఎవరు కూడా ఆన్లైన్ సైట్లలో ఫేక్ కాయిన్లు అయితే కొనొద్దండి. రేర్ కాయిన్లు చాలా వెబ్సైట్లలో చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారండి. చాలామంది తెలివిగా అవి ఒరిజినల్ కాయిన్లు అనుకుని కొని మోసపోతున్నారు. దయచేసి అలాంటివి ఎవరు కొనకండి స్నేహితులారా. Thank you.